ఫ్రెండ్స్, ఈరోజు మనం జీవితంలో చాలా ముఖ్యమైన కానీ చాలామంది పట్టించుకునే ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. అదే ఇన్స్టాగ్రామ్. మీరు రోజు ఉదయం లేవగానే, రాత్రి పడుకునే ముందు, తినేటప్పుడు, నడిచేటప్పుడు ఎప్పుడు మీ చేతిలో ఉండే ఫోన్, అందులో స్క్రోల్ చేస్తూ ఉండే ఆ ఇన్స్టాగ్రామ్. అదే ఒకప్పుడు ఇన్స్టాగ్రామ్ అంటే కేవలం ఫోటోలు షేర్ చేయడానికి, స్నేహితులతో చాట్ చేయడానికి మాత్రమే ఉండేది. రెండు వేల పదిలో కెవిన్ సిస్ట్రోమ్, మైక్ క్రీగర్ అనే ఇద్దరు ఫ్రెండ్స్ దీన్ని మొదలుపెట్టారు. దీని ఉద్దేశం అప్పట్లో చాలా స్పష్టంగా ఉండేది, అందమైన ఫోటోలను షేర్ చేయడానికి. కానీ ఇప్పుడు అది కేవలం ఫోటోల ప్లాట్ఫామ్ మాత్రమే కాకుండా ఒక పెద్ద ప్రపంచంగా మారింది. మీకు తెలుసా, రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇన్స్టాగ్రామ్ను ప్రపంచవ్యాప్తంగా రెండు బిలియన్ల మందికి పైగా వాడుతున్నారు. అంటే ప్రపంచంలో మూడో అతిపెద్ద సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఇది. ముఖ్యంగా యూత్ అంటే పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల మధ్య వయసున్న వాళ్ళే అరవై రెండు పాయింట్ మూడు శాతం మంది ఉన్నారు. మన భారతదేశం విషయానికి వస్తే ఇన్స్టాగ్రామ్ వాడే వాళ్ళ సంఖ్య ప్రపంచంలోనే ఎక్కువ, దాదాపు నాలుగు వందల పదమూడు మిలియన్ల మంది ఉన్నారు. ఇది కేవలం ఒక యాప్ కాదు, మన జీవితాలను ప్రభావితం చేసే ఒక శక్తి. కానీ ఈ శక్తి మంచిదా చెడ్డదా? ఇది మనల్ని సరైన దారిలో నడిపిస్తుందా లేక తప్పుదోవ పట్టిస్తుందా? ఈరోజు మనం ఈ రెండు కోణాలను చాలా లోతుగా, నిజాయితీగా పరిశీలిద్దాం. ముందుగా ఇన్స్టాగ్రామ్ వల్ల యువత ఎలాంటి తప్పుదోవ పడుతున్నారు, ఎలాంటి నష్టాలు జరుగుతున్నాయో చూద్దాం. ఇన్స్టాగ్రామ్ మన మానసిక ఆరోగ్యంపై చాలా ప్రభావితం చూపిస్తుంది. ముఖ్యంగా యువతలో ఇది శరీర చిత్ర సమస్యలకు అంటే బాడీ ఇమేజ్ ఇష్యూస్. మీరు స్క్రోల్ చేస్తూ ఉంటారు, పర్ఫెక్ట్ బాడీలు, పర్ఫెక్ట్ లైఫ్లు, ఫిల్టర్లతో మెరిసిపోతున్న ఫోటోలు చూస్తూ ఉంటారు. సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు తమ జీవితాలను అందంగా, అవాస్తవంగా చూపిస్తూ ఉంటారు. అప్పుడు మీకేమనిపిస్తుంది? అబ్బా, నేనెందుకు ఇలా లేను, నా బాడీ ఎందుకు ఇంత పర్ఫెక్ట్గా లేదు, నా జీవితం ఎందుకు ఇంత పర్ఫెక్ట్గా లేదు అని మీకు అనిపిస్తూ ఉంటుంది కదా. అవును, చాలామందికి అనిపిస్తుంది. డెబ్బై శాతం మంది సోషల్ మీడియా యూజర్లు ఫోటోషాప్ లేకుండా, అంటే ఫోటోని ఎడిట్ చేయకుండా తమ ఫోటోలను పోస్ట్ చేయడానికి ఇష్టపడరని ఒక అధ్యయనం చెబుతుంది. ఇన్స్టాగ్రామ్ వల్ల ముగ్గురిలో ఒక టీనేజర్కు శరీర చిత్ర సమస్యలు పెరుగుతున్నాయని మెటా, ఇన్స్టాగ్రామ్ మాతృ సంస్థ, తన అంతర్గత పరిశోధనలో తెలిపింది. ఇది నిజం. ఒక ఆందోళన, డిప్రెషన్ అంటే FOMO, fear of missing out, ఏదో కోల్పోతున్నామనే భయం. చెప్పాలంటే మీ స్నేహితులు పార్టీకి వెళ్ళారనుకుందాం, మీరు వెళ్ళలేకపోయారు. వాళ్ళు పోస్ట్ చేసిన ఫోటోలు, వీడియోలు చూసి అబ్బా నేను మిస్ అయ్యానేమో, వాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో అని మీకు అనిపిస్తూ ఉంటుంది. రాత్రి రెండు గంటలైనా మీకు నిద్ర రాదు. ఫోన్ పట్టుకుని స్క్రోల్ చేస్తూనే ఉంటారు. ఎవరైనా ఏదైనా పోస్ట్ చేశారేమో, నేను మిస్ అవుతున్నానేమో అనే భయం. అరవై శాతం మంది టీనేజర్లు క్రమం తప్పకుండా ఈ ఫోమో అనే మానసిక వ్యాధిని అనుభవిస్తున్నారని పరిశోధనలు చెప్తున్నాయి. ఈ నిరంతర స్క్రోలింగ్ వల్ల నిద్ర పాడైపోయి ఉదయం అలసటగా, నిరుత్సాహంగా అనిపిస్తూ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ఆల్గారిథంలో కూడా మీరు దేన్ని ఎక్కువగా చూస్తే అదే మీకు ఎక్కువగా చూపిస్తాయి. మీరు అనుకోకుండా ఒక అసభ్యకరమైన వీడియోనో లేదంటే హింసాత్మకమైన కంటెంట్ను చూసారనుకోండి, ఆల్గారిథం మీకు అలాంటి కంటెంట్ని ఇంకా ఎక్కువ చూపిస్తుంది. ఇది ఒక వ్యసనంగా మారి మిమ్మల్ని ఆ నెగిటివ్ థాట్స్లోకి లాగేస్తూ ఉంటుంది. ఒకప్పుడు ప్రొఫెషనల్గా ఉండే ఈ ఇన్స్టాగ్రామ్ ఇప్పుడు అసభ్యకరమైన వీడియోలు, చిత్రాలతో, అనుచితమైన పదజాలంతో నిండిపోయి ఉంది. మీరు అనుకోకుండా అలాంటివి చూసినప్పుడు మీ మనసుపై ఎంత ప్రభావం పడుతుందో మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి. ఇది మీ ఆలోచనలని, ప్రవర్తనను ఎలా ప్రభావితం చేస్తుందో గమనించండి. ఇన్స్టాగ్రామ్లో ప్రకటనలు, ఇన్ఫ్లుయెన్సర్ల ప్రభావం చాలా ఎక్కువ. మీరు ఒక ఇన్ఫ్లుయెన్సర్ని ఫాలో అవుతున్నారు, వాళ్ళు ఒక కొత్త ప్రోడక్ట్ను ప్రమోట్ చేస్తారు, అది వాడితే మీ జీవితం మారిపోతుందని చెప్తారు. మీకు అవసరం లేకపోయినా, బడ్జెట్ లేకపోయినా మీరు దాన్నే కొనేస్తారు, ఎందుకంటే మీ అభిమాన వ్యక్తి చెప్పాడు కాబట్టి. ఇలా ఎంతమంది యువత అనవసరంగా డబ్బు ఖర్చు పెడుతున్నారో తెలుసా? ఇక మోసాలకైతే చెప్పనక్కర్లేదు. మీకు ఒక యాడ్ కనిపిస్తుంది, రోజుకి వంద నుంచి వెయ్యి రూపాయలు మీరు ఇంట్లో కూర్చుని సంపాదించండి అని ఉంటుంది. లేదా ఈ క్రిప్టోలో లేదంటే ఈ యాప్లో పెట్టుబడి పెడితే మీ డబ్బు డబల్ అవుతుందని ఉంటుంది. మీరు క్లిక్ చేశారనుకోండి, ఇంకేముంది, మీ బ్యాంక్ ఖాళీ. ఇలా ఎంతమంది యువత నష్టపోతున్నారో తెలుసా? కొంతమంది అయితే కొన్ని లక్షల రూపాయలను పోగొట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మెటా సంస్థకు ఫిర్యాదు చేసిన యాభై మోసపూరిత ప్రకటనలో ఒకటి మాత్రమే తొలగిస్తుందని వినియోగదారులే చెప్తున్నారు. అంటే ప్లాట్ఫామ్ భద్రతపై ఎలాంటి ప్రశ్నలు లేవనెత్తుతున్నాయో ఈ ఒక్క విషయంలో మనం గమనించవచ్చు. అధిక సోషల్ మీడియా వాడకం వల్ల టీనేజర్లు హోంవర్క్, వ్యాయామం, కుటుంబ కార్యకలాపాల నుండి డైవర్ట్ అవుతున్నారని కూడా చాలా అధ్యయనాలు చెప్తున్నాయి. మీరు చదువుకుందామని ఒక పుస్తకం తెలిస్తే కానీ ఫోన్ పక్కనే ఉంటుంది, ఒక నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు డైవర్ట్ అయ్యి ఆ ఫోన్ తీస్తారు, ఒక రీల్ చూస్తారు, ఇంకో రీల్ చూస్తారు. ఇలా గంటల సేపు ఇలా గంటల సేపు మీరు సమయం గడిచిపోతూనే ఉంటుంది. హోంవర్క్ మాత్రం అలాగే ఉండిపోతుంది. ఎనభై రెండు శాతం మంది విద్యార్థులు సోషల్ మీడియా తమ చదువుకు ఆటంకం కలిగిస్తుందని ఒప్పుకున్నారు. ఇది మీ భవిష్యత్తుపై ఎంత ప్రభావితం చూపిస్తుందో ఒక్కసారి ఆలోచించండి. ఇన్స్టాగ్రామ్ వల్ల నష్టాలు ఉన్నాయని ఒప్పుకోవాలి, కానీ ప్రతి కత్తికి రెండు అంచులు ఉన్నట్లే ఇన్స్టాగ్రామ్కి కూడా ఒక మంచి కోణం ఉంది. దాన్ని మనం ఎలా ఉపయోగించవచ్చో ఇప్పుడు చూద్దాం. ఇన్స్టాగ్రామ్ మీ టాలెంట్ను ప్రపంచానికి చూపించడానికి ఒక అద్భుతమైన వేదిక. మీరు అద్భుతంగా పెయింటింగ్ చేస్తారా, పాటలు పాడతారా, డ్యాన్స్ చేస్తారా? మీ టాలెంట్ను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయండి. ప్రపంచం మిమ్మల్ని చూస్తుంది. ఒక పంతొమ్మిదేళ్ల అమ్మాయి తన ఎంబ్రాయిడరీ వ్యాపారాన్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా తను కోట్లకు తీసుకెళ్లిన సందర్భాలు ఉన్నాయి. మీరు కూడా మీ అభిరుచిని వ్యాపారంగా మార్చుకోండి. ఇన్స్టాగ్రామ్ కేవలం వినోదం కోసం మాత్రమే కాదు, నేర్చుకోవడానికి కూడా ఒక గొప్ప వేదిక. మీరు ఒక కొత్త భాష నేర్చుకోవాలనుకుంటున్నారా? ఇన్స్టాగ్రామ్లో ఎన్నో ఎడ్యుకేషనల్ పేజీలు ఉన్నాయి. నాసా, నేషనల్ జియోగ్రాఫిక్ వంటి ఖాతాలను మీరు ఫాలో అవడం ద్వారా మీరు సైన్స్, చరిత్ర ఇంకా ఎన్నో విషయాలు నేను నేర్చుకోవచ్చు. ఒక కొత్త స్కిల్ నేర్చుకోవాలనుకుంటున్నారా? రీల్స్లో ఎన్నో ట్యూటోరియల్స్ ఉన్నాయి. ఇలా ఇన్స్టాగ్రామ్ వాడకం వల్ల డిజిటల్ అక్షరాస్యత, విమర్శాత్మక ఆలోచన కూడా పెరుగుతాయని అధ్యయనాలు చెబుతున్నాయి. మీరు ఆన్లైన్లో చూసిన సమాచారాన్ని ఎలా వెరిఫై చేయాలి, ఏది నిజం ఏది అబద్ధమని తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇన్స్టాగ్రామ్ నిజ ప్రపంచ సామాజిక నైపుణ్యాలను, వృత్తిపరమైన నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఒక ప్రాక్టీస్ గ్రౌండ్ లాంటిది. ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు ప్రపంచవ్యాప్తంగా ఉన్న మీ ఫ్రెండ్స్తో కానీ కుటుంబ సభ్యులతో కానీ మీరు కనెక్ట్ అవ్వచ్చు. మీకు ఒక సపోర్ట్ అవసరమైనప్పుడు ఒకే రకమైన సమస్యలు ఉన్న వారితో కనెక్ట్ అయ్యి వారి నుండి మీరు సపోర్ట్ పొందొచ్చు. సో ఇన్స్టాగ్రామ్ ఒక కత్తి లాంటిది. దాన్ని మీరు ఎలా ఉపయోగిస్తారనేది మీ చేతుల్లోనే ఉంది. అది మిమ్మల్ని గాయపరచగలదు లేదా మీకు కొత్త అవకాశాలను సృష్టించగలదు. ఇప్పుడు యువతగా మీరు గుర్తించుకోవాల్సిన కొన్ని విషయాలను చూద్దాం. మీరు సోషల్ మీడియాని ఉపయోగిస్తూనే మీరు దాని నుండి ఏం నేర్చుకోవడం లేదు, మీరు నవ్వడం లేదు, మీరు ప్రేరణ పొందడం లేదు అంటే మీరు దాన్ని తప్పుగా ఉపయోగిస్తున్నారని అర్థం. మీరు ఇన్స్టాగ్రామ్లో గడిపే ప్రతి నిమిషం మీ భవిష్యత్తును నిర్మించడానికి ఉపయోగపడాలి. కేవలం స్క్రోలింగ్ చేస్తూ సమయం వృధా చేయకండి. నేర్చుకోండి, నవ్వండి, దాని నుంచి ఇన్స్పైర్ అవ్వండి. కొత్త కనెక్షన్లను, కొత్త ఫ్రెండ్స్ని ఏర్పాటు చేసుకోండి. ప్రజలను ఆకట్టుకోవడానికి సోషల్ మీడియాను ఉపయోగించొద్దు, ప్రజలను ప్రభావితం చేయడానికి ఉపయోగించండి. మీరు పోస్ట్ చేసే ప్రతి ఫోటో, ప్రతి వీడియో మీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. లైక్లు, ఫాలోవర్ల కోసం కాకుండా మీ టాలెంట్ను, మీ నైపుణ్యాలను ఇతరులతో ప్రభావితం చేయడానికి మీ డిజిటల్ ఫుట్ ప్రింట్ను మీ భవిష్యత్తుకు ఒక రెజ్యూమ్ లాంటిది. ఈరోజు మీరు పోస్ట్ చేసేది రేపు మీకు అవకాశాలను తెచ్చిపెట్టొచ్చు లేదా దూరము చేయొచ్చు. మీ విలువని లైక్లతో కొలవకండి, మీ ప్రామాణిక స్వీయతను స్వీకరించండి. ఇన్స్టాగ్రామ్లో కనిపించే పర్ఫెక్ట్ జీవితాలు, అందమైన శరీరాలు అవన్నీ కూడా నిజం కావని గుర్తించండి. అవి ఫిల్టర్లు, ఎడిటింగ్ల మాయ మాత్రమే. మిమ్మల్ని మీరు ఇతరులతో పోల్చుకుని బాధపడకండి. మీరు మీరే మీ ప్రత్యేకతను గుర్తించండి. మరి ఇన్స్టాగ్రామ్ను బాధ్యతాయుతంగా ఎలా ఉపయోగించాలి? ఇన్స్టాగ్రామ్ తెరవడానికి ముందు ఒక ఉద్దేశం పెట్టుకోండి. నేను పదిహేను నిమిషాలు మాత్రమే నా స్నేహితుల స్టోరీస్ చూడడానికి నేను లాగ్ లాగిన్ అవుతున్నాను. ఆ తర్వాత లాగౌట్ అవ్వండి. మీకు ఆందోళన కలిగించే లేదా మిమ్మల్ని తక్కువ అంచనా వేసే ఫాలోవర్స్ని మీ ఖాతాలని అన్ఫాలో చేయండి లేదా మ్యూట్ చేయండి. నిజం తెలుసుకోండి. ఆన్లైన్లో చూసే ప్రతిదీ నిజం కాదని గుర్తించండి. ఫిల్టర్లు, తప్పుడు సమాచారం, అవాస్తవ చిత్రాలను గుర్తించండి. మీ విమర్శనాత్మక ఆలోచనను పెంచుకోండి. వార్తలను వేరే చోట్ల కూడా చెక్ చేయండి. నిజ జీవిత సంబంధాలకు, అభిరుచులకు, ఆటలకు సమయం కేటాయించండి. ఫోన్ను పక్కన పెట్టి మీ ఫ్రెండ్స్తోనూ మీ ఫ్యామిలీ మెంబర్స్తోనూ సమయం గడపండి. ప్రైవసీ చాలా ముఖ్యం. మీ అకౌంట్ను ప్రైవేట్గా పెట్టుకోండి. మీ ఇంటి చిరునామా, ఫోన్ నంబర్, స్కూల్ పేరు వంటి సున్నితమైన వ్యక్తిగత వివరాలను ఎప్పుడు పంచుకోవద్దు. తెలియని లింకులను ఎప్పుడు కూడా క్లిక్ చేయకండి. అవాస్తవ వాగ్దానాలు, తక్షణ డబ్బు ఆశ చూపించే ప్రకటనల పట్ల చాలా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఏదైనా అనుమానం వస్తే మీ ఫ్రెండ్స్తో కానీ లేదంటే అటువంటి విషయాలపై నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తులతో కానీ మీరు వెంటనే డిస్కస్ చేయండి. మీ డిజిటల్ ఫుట్ ప్రింట్, మీరు పోస్ట్ చేసేది మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. భవిష్యత్తులో ఉద్యోగాలకు లేదంటే ఆ హైయర్ ఎడ్యుకేషన్కి మీరు అప్లై చేసినప్పుడు వాళ్ళు మీరు ఆన్లైన్ ప్రొఫైల్ని చెక్ చేస్తారు. కాబట్టి సానుకూలమైన, బాధ్యతాయుతమైన డిజిటల్ ఫుట్ ప్రింట్ని మీరు నిర్మించుకోండి. ఇన్స్టాగ్రామ్ కేవలం ఒక సాధనం. దాన్ని మీరు ఎలా ఉపయోగిస్తారనేది మీ చేతిలోనే ఉంది. అది మిమ్మల్ని తప్పుదోవ పట్టించాలా లేక మీ భవిష్యత్తును నిర్మించడానికి ఒక శక్తివంతమైన సాధనంగా మారాలా నిర్ణయం మీదే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.